తర్వాత ఎస్టీ మహిళ నుంచి ఓసీ మహిళకి రిజర్వేషన్ మార్చడం జరిగింది. మరి దీనిపైన అనౌన్స్ చేసే ముందు ప్రభుత్వం వారు అన్నీ పరిశీలించి అనౌన్స్ చేస్తారు. తర్వాత మార్పు జరిగినప్పుడు ఎస్టీ కులాలకు జరిగిన అన్యాయం పైన మనం ఇంట్లో కూర్చొని మాకు అవకాశం వచ్చింది పోయింది అని బాధపడితే రాబోయే రోజుల్లో కూడా మార్పు రాదు. ఇప్పుడు మీరంతా కలిపి ఎవరు మిమ్మల్ని ప్రేరేపించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు గమనిస్తే ఇక్కడికి వచ్చిన మీరంతా కూడా రాజకీయంగా చైతన్యవంతమై ఉన్నారు. జిల్లాలో ఎక్కువ మంది మీరంతా ఎస్టీ కులాల వారు కూడా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని వర్గాల వారికి సముచిత స్థానం కల్పించి, గతంలో కొంతమందికి మాత్రమే ప్రాధాన్యత ఉండేది నామినేటెడ్ పోస్టుల్లో. మన పక్కనే ఉన్న పాలకొల్లు నియోజకవర్గంలో సాలా నరసయ్య గారు అనే ఎస్టీ వ్యక్తికి పాలకొల్లు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా చేసింది మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూసాం. మరి అదే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భీమవరం నియోజకవర్గంలో ఎస్టీ మహిళకు కేటాయించడం ఎందుకు, కేటాయించిన తర్వాత మళ్ళీ మార్చి ఓసీ మహిళగా ఎందుకు మారింది అంటే ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వంలో మన మీద వివక్ష కొనసాగుతుంది అన్నది మనం గమనించాలి. ప్రతి కులానికి అవకాశం ఉండాలి, అందరినీ గౌరవించుకోవాలి, ఎవరిని తక్కువగా మనం చూడకూడదు. కానీ మనకి కూడా అవకాశం రావాలని మనం పోరాటం చేయాలి. ఈరోజు మీరంతా ఒక కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు, కానీ అయినప్పటికీ కూడా రిజర్వేషన్ మారిపోయింది, చైర్మన్ కూడా అనౌన్స్ చేస్తారు. అయినా కూడా మీరు ఈ చేసే పోరాటం, ఈ చర్చ వేదిక పెట్టుకోవడం వలన రాబోయే రోజుల్లో మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవుతారు. మీరంతా ఎంత బలంగా ఉన్నారన్నది గుర్తింపును పొందిన తర్వాత మళ్ళీ మనం ఏదైతే నష్టపోయామో అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర న్యాయం జరుగుతుందన్న నమ్మకం మనందరం పెంచుకోవాలి. అలా అనుకుంటూ మనం అంతా కూడా పార్టీ వెనుక పార్టీ ప్రయోజనాల కోసం కొంచెం కూడా పనిచేయకుండా మనకి గుర్తింపు రావాలని కోరుకోకూడదు. మీలో ఎంతమంది ఉన్నారు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన వారు, మీ నాయకులంతా కూడా ఈ ఎస్టీ కులాల వారిని బలపరిచి రాజకీయంగా చైతన్యపరిచి జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మనకి ఇంత న్యాయం జరిగింది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాల వారికి సమానమైన ప్రాధాన్యత కల్పించారు. అగ్రకులాలు ఆర్థికంగా బలమైన వారే కాదు, జనాభా ప్రాతిపదికన ఎవరైతే ఎక్కువ శాతం ఉన్నారో అందరికీ గుర్తింపునిద్దాం, అందరినీ సమానంగా చూద్దాం అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఆయన చెప్పిన వాగ్దానాన్నే ఎవరికీ నెరవేర్చట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అసలు పార్టీ అని కూడా చూడకుండా తెలుగుదేశం పార్టీయా, జనసేన పార్టీయా, బీజేపీయా, అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి పెద్ద మనసుతో ప్రతి సంక్షేమ పథకాన్ని ఇచ్చారు. దీన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి వీరంతా మన పార్టీ వెనక ఉన్నారు, వీరు పార్టీ గెలుపు కృషి చేస్తారు అనిపించుకున్న రోజు మీలో గుర్తింపు తెచ్చుకున్న నాయకుడికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం ఈ రోజు నష్టపోయింది పొందుతామన్న నమ్మకం మాకైతే ఉంది. మీ అందరికీ అండగా మేము ఉంటాం. ఇందాక మాట్లాడిన సుందర్ కుమార్ గారు చెప్పారు, రాయుడు గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం, రాబోయే రోజుల్లో ఉమాబాల గారిని ఎంపీగా చేసుకుంటామని. ఈ రోజు మరి మీ ముందు ఒక ఎంపీగా నరసాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అంటే బాగా వేల కోట్లు ఉన్న వ్యక్తులు, పారిశ్రామికవేత్తలే వచ్చే స్థానంలో ఒక సామాన్య మహిళని అయిన నేను అడగకుండా నాకు ఈ టికెట్ని కేటాయించారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకు ఎంత న్యాయం జరుగుతుంది? బీసీ
ఫలానా విషయం మా Bhimavaram market yard chairman first ఎస్టీకి కేటాయించడం జరిగింది. దాన్ని మళ్ళీ తుంగలో తొక్కి ఓసీకి ఇచ్చారు ఈ కూటమి ప్రభుత్వం. దీని గురించి మీ స్పందన ఏంటి అని అడగటం జరిగింది పెండ్ర వీరన్న గారు. అప్పుడు నేను మీ యొక్క ప్రోద్బలం కనుక, మీ యొక్క సహాయ సహకారాలు మాకుంటే మేము మా జాతి యొక్క హక్కులను మేము కాపాడుకోవడానికి, మా జాతిని మా ఏకతాటి మీద నడిపించడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. మీ యొక్క సహాయ సహకారాలు కావాలి అని నేను పెండ్ర వీరన్న గారికి, కోడె గారు, రామరాజు గారికి చెప్పడం జరిగింది. మా యొక్క పూర్తి మద్దతు మీకు ఉంటుంది. మా ద్వారా ఇంకా రాయుడు గారిని, ఉమాబాల గారిని, జాన్సన్ గారిని, ప్రసాద్ రాజు గారిని, వైఎస్ఆర్ పార్టీని, వివిధ కూటమి ప్రభుత్వాన్ని మిగతా వివిధ పార్టీల నాయకుల్ని మేము మీకు సహాయ సహకారాలు అందించేటట్టుగా మేము చేస్తాము, మేము మీ వెన్నంటే ఉంటామని మమ్మల్ని కోడే వీరన్న గారు, పెండ్ర వీరన్న గారు మాకు ఎంతో అభయం ఇచ్చారు. వాళ్ళ యొక్క ధైర్యంతో గూడూరు ఉమాబాల గారు పిఏ గారు కలిస్తే నేను మాట్లాడటం జరిగింది. ఆవిడ ఆ సభ వేదిక ఎన్ని గంటలకి తప్పనిసరిగా మనం వెళ్ళాలి, అది టైం నోట్ చేసుకోండి, రామరాజు గారు అక్కడే ఉన్నారు, ఈ మీటింగ్కి కంపల్సరీగా నేను అటెండ్ అవుతాను, నా పూర్తి మద్దతు మీకు ఉంటుంది, మీరు ఎటువంటి అధైర్యపడద్దు, మీరు ముందుకు వెళ్ళండి, మీ యొక్క అన్యాయం, మీకు జరిగిన అన్యాయానికి నేను నా కృషి ఎప్పుడూ ఉంటుంది అని అభయం ఇచ్చారు. ఇది చెప్పుకోవాల్సిన బాధ్యత మా మీద, చెప్పవలసిన బాధ్యత, తెలియపరచాల్సిన బాధ్యత నా మీద ఉంది. ముందుగా చెప్పడం జరుగుతుంది. దీని